వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలం దువ్వూరు గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా Buddhist Society of India Kadapa జిల్లా ప్రెసిడెంట్ why Ajay బాబు, మండలం మాల మహానాడు అధ్యక్షులు ఎస్ వినోద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వేదిక కన్వీనర్ గంజిగుంట నాగరాజు, రైతు సంఘాల సమన్వయం జిల్లా అధ్యక్షులు చాగం రెడ్డి, వీరనారాయణ రెడ్డి, మాల మహానాడు మండల అధ్యక్షులు ఓబ్లేష్, అలాగే you Raju, J Vinod, Madhu వీరందరూ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మండల కేంద్రమైన దువ్వూరు నందు సమావేశం జరిగింది. సమావేశానికి హాజరైన వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముగ్గురు గురువులలో జ్యోతిరావు పూలే ఒకరు అని విషయాన్ని గుర్తు చేశారు. భారత ప్రజల్లో హెచ్చు తగ్గులను మాన్పి సమానత్వం కోసం నిరంతరం శ్రమించేవారు. వైదికుల ఆలోచనలోని కొన్ని మార్గం మాత్రమే విద్య అభ్యసించాలని వాదనను తునాతునకలు చేశారు. విద్య ద్వారా మాత్రమే సమానత్వం సాధించవచ్చునని నమ్మారు. బ్రిటిష్ ప్రభుత్వం ద్వారా పాఠశాలలను ఏర్పాటు చేయించారు. తదావా శూద్రులు, అతి శూద్రులు, స్త్రీలు అందరికీ చదువు కాని అవకాశం లభించింది. తన భార్య అయిన సావిత్రిబాయికి చదువు నేర్పించి ఆమెను మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది స్త్రీలు విద్య కొరకు అనేక పాఠశాలను ఏర్పాటు చేశారు. పూలే దంపతులు వారి కుటుంబం కోసం కాకుండా భారత ప్రజల కోసం తమ జీవితాన్ని సమర్పించిన గొప్ప సంఘ సంస్కర్తన పూలే గారికి మహాత్మా అనే బిరుదు ప్రజలు ఇచ్చిన పిలుపు. ఇంత గొప్ప మహాత్ముని జన్మదినమని గుర్తు చేసుకొని ఆచరించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించాలని పిలుపునిచ్చారు.
జయంతి సందర్భంగా మండల కేంద్రమైన దువ్వూరు గ్రామంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఘన నివాళులు జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే సమానత్వం కోసం, భారతదేశంలో సమానత్వం కావాలి, ఈ హెచ్చుతగ్గుల సమస్య నుండి బయటపడాలని ఈ యొక్క బ్రాహ్మణవాదాన్ని పూర్తి స్థాయిలో దాన్ని పక్కన పెట్టి సమానత్వం కోసం పోరాడిన మహానుభావులలో జ్యోతిరావు పూలే మొట్టమొదటి వారు. ఈయన జీవితం అంతా ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసమే పాటుపడినారు. ఈయన విద్య ద్వారానే సమానత్వం వస్తుందని బ్రిటిష్ వారితో మాట్లాడి అనేక ప్రభుత్వ పాఠశాలలు స్థాపించడం జరిగింది. తర్వాత తన భార్యకు సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పి ఆమెను మొట్టమొదటి విద్యావంతురాలుగా మరియు ఉపాధ్యాయురాలుగా తీర్చడం జరిగింది. ఆనాడు శూద్రులకు, అతి శూద్రులకు, స్త్రీలకు విద్య లేని సమయంలో జ్యోతిరావు పూలే వారి దంపతులు ఇద్దరు కలిసి విద్యను అందరికీ అభ్యసించగా అనేక పాఠశాలలు ఏర్పాటు చేసి ఆమెను ఉపాధ్యాయురాలు చేసి విద్య అభ్యసించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో స్త్రీలు విద్య అభ్యసించిన, దళితులు విద్య అభ్యసించిన, శూద్రులు విద్య అభ్యసించినా కానీ మొదటి కారకుడు జ్యోతిరావు పూలే. ఎందుకంటే ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ముగ్గురు గురువులలో జ్యోతిరావు పూలే గారు ఒకరు. ఈయన సిద్ధాంతాలను రాజ్యాంగంలో పొందుపరిచి ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలా, ప్రభుత్వమే విద్య అందరికీ అభ్యసించాలనే నినాదంతో భారత రాజ్యాంగం కూడా పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇలాంటి మహానుభావుని యొక్క పుట్టినరోజు జరుపుకోవడము భారతదేశంలోని ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకంటే మనమందరం మన కుటుంబాల కోసం జీవిస్తున్నాం, మన వ్యక్తిగత జీవితాలు జీవిస్తున్నాం. కానీ మహానుభావులు వాళ్ళ జీవితం అంతా సమాజ శ్రేయస్సు కోసము, సమానత్వం కోసము పాటుపడినారు. కాబట్టి భారతదేశంలో కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ మహానుభావుల యొక్క పుట్టినరోజులు జరుపుకొని తమ పిల్లలకు వీరి వీరి యొక్క పాఠాలు నేర్పి ఒక ఆదర్శవంతులుగా తీర్చిదిద్దడానికి దోహరిస్తారని పిలిపిస్తున్నా. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భారత్.
ఇవాళ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దువ్వూరు మండల కేంద్రంలో ఇవాళ విద్యార్థి యువజన ప్రజా సంఘాలు, మన కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకుల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించినటువంటి జయంతి వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకల సందర్భంగా ఇవాళ మహాత్మారావు జ్యోతిరావు పూలే మొట్టమొదటగా ఆయన జన్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మొట్టమొదటి సామాజిక సంఘ సేవకర్తగా ఉన్నాడు. ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇవాళ కులాల అసమానతలు లేకోకుండా సమానంగా ఉండాలి, స్వేచ్ఛ స్వాతంత్రం కోసం ఒకవైపు పోరాటం చేస్తూనే మరోవైపు మహిళల యొక్క ఉన్నత చదువులకు తోడ్పాటు అందించాలని చెప్పి ఇవాళ మహాత్మారావు జ్యోతిరావు పూలే ఆమె భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకు మొట్టమొదటగా విద్యను అభ్యసించి ఆ యొక్క విద్యా విద్యను నేర్పించిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా విద్యను అభ్యసించాలా, విద్యను అభ్యసిస్తే ఇవాళ దేశంలో ఉన్నటువంటి మహిళలు ముందడుగు రావడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ఇవాళ జ్యోతిరావు పూలే ఆలోచించినటువంటి నిర్ణయం సావిత్రిబాయి పూలే కూడా తీసుకొని ఇవాళ ముందుకు రావడం జరిగింది. మేము ఇవాళ అడుగుతా ఉన్నాం, ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం, మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించినటువంటి చరిత్రలను ఇవాళ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు చేర్చాలి.
పెట్టమని చెప్పరా
విద్యార్థులకు, యువకులకు, ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఇవాళ చర్యలు చేపట్టాలి. మరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ మహిళలకు ఎలాంటి చొరవ చూపడం లేదు, మహిళలను ప్రోత్సహించడం లేదు. ఇవాళ జ్యోతిరావు పూలే ఆయన భార్యకు ఇవాళ సావిత్రిబాయి పూలేను విద్యా బుద్ధులు నేర్పించి ఈ దేశంలో విద్యను అభ్యసిస్తున్నారు అంటే, మహిళలు రాణించగలుగుతున్నారంటే, మహిళలు ముందున్నారంటే ఇవాళ సావిత్రిబాయి పూలే ఇచ్చినటువంటి నీ యొక్క నివేదికను ఆధారంగా చేసుకున్నటువంటి చొరవ ఉంది. మరి సావిత్రిబాయి పూలేకు ఇవాళ జ్యోతిరావు పూలే ఇచ్చినటువంటి ఆదర్శం ఇవాళ దేశవ్యాప్తంగా మహిళలందరూ కూడా ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అప్పట్లోనే 1827 ఆ టైంలోనే ఇవాళ మహాత్మారావు జ్యోతిరావు పూలే అలాంటి నిర్ణయాలు తీసుకొని మహిళలకు విద్యాబుద్ధులు నేర్పిస్తే
టోపీ పెట్టుకుని మాకు కనపడలే మాకు.
అసమానత లేకుండా స్వేచ్ఛ స్వాతంత్రం కోసం ముందుకు వస్తారని చెప్పి అడుగు వేస్తే ఇవాళ సావిత్రిబాయి పూలే ఇచ్చినటువంటి నివేదికలను పక్కన పెట్టేసి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీరు వ్యవహరిస్తూ ఉన్నారు.
పెట్టమను.
ఖచ్చితంగా మహిళలకు అన్ని రంగాల్లో కూడా సమాన అవకాశాలు కల్పించాలా, కులానికి మతానికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించాలా. ఈ యొక్క జ్యోతిరావు పూలేకి సంబంధించినటువంటి జయంతి వేడుకల సందర్భంగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, మహిళలు అందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్ర్యం కోసం, సంఘ సేవ కోసం, భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి అందరూ కూడా కులానికి మతానికి వ్యతిరేకంగా ఇవాళ ఫైట్ చేయాలని చెప్పి భవిష్యత్ కార్యాచరణలో మన హక్కులను కాపాడుకోవాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా అడుగుతా ఉన్నాం. తక్షణమే ఇవాళ ఈ యొక్క దువ్వూరు మండల కేంద్రంగా అడుగుతా ఉన్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకల సందర్భంగా ఈ యొక్క భారతదేశ ప్రభుత్వం జ్యోతిరావు పూలేకు ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఇచ్చి సత్కరించాలా. మహిళలకు దేశవ్యాప్తంగా ఒక హెల్ప్ లైన్ నెంబర్ తీసుకొని వచ్చి మహిళల యొక్క రక్షణ కోసం, మహిళలపై జరుగుతున్నటువంటి దాడులపైన ఎక్కడైతే నిరక్షరాస్యత ఉందో అలాంటి యొక్క మహిళలను గుర్తించి ప్రతి ఒక్కరు కూడా విద్యాబుద్ధులు నేర్పించాలని చెప్పి, అలాగే పల్లెల్లో ఉన్నటువంటి మహిళలకు రాత్రి వేళలో కానీ పగులు వేళలో కానీ వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క క్లాసులు తరగతులు నిర్వహించాలని చెప్పి అప్పట్లో ప్రత్యేక రాత్రిపూట్ల బడులు, శిక్షణా కేంద్రాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇవాళ శిక్షణా కేంద్రాలు కనుమరుగైపోతూ ఉన్నాయి. మహిళలు రాణించాలంటే వాళ్ళు చదువుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళ తల్లిదండ్రులుగా డబ్బు లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి అట్లాంటి వాళ్ళందరినీ గుర్తించి ఖచ్చితంగా దాన్ని పరిశీలనకు తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క మహిళలకు అండగా నిలవాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నారు.